ఆరో వచనం, యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. ఈ రెండు లైన్లు చెప్పి నేను ముగిస్తాను. యెహోవా దీనులను లేవనెత్తువాడు. దీనుడు, దీనుడు అంటే ఎవరు? మనకి ప్రపంచంలో మూడు రకాలు ఉంటాయి. మూడు రకాల మనుషులు ఎవరెవరంటే ధన్యులు, దీనులు, దరిద్రులు. ముగ్గురు ఎవరు చెప్తాను? ధన్యులు, దీనులు, దరిద్రులు. ముగ్గురు ఎవరో చెప్తాను. ధన్యులు అంటే ఎవరంటే మీకు అర్థం అవడానికి, వర్షం వస్తున్నప్పుడు వర్షం వస్తున్నప్పుడు ఏమాత్రం తొందర లేకుండా నడుచుకుంటూ ఎవరు వెళ్ళగలుగుతారంటే గొడుగున్నవాడు. గొడుగు గొడుగుందనుకో గొడుగు వేసుకొని వెళ్ళిపోతాడు. ఎవరన్నా చూస్తే కనుక ఆడికి ఏంట్రా గొడుగు ఉంది ఆడికి, ఆడి ధన్యుడు. మరి దీనుడు అంటే ఎవరు? అర్జెంట్ ఏదో అవసరం ఉంది, ఆడి గొడుగు లేదు, అప్పుడు ఏం చేస్తాడైనా? వర్షంలో తడుచుకుంటూ వెళ్తాడు, ఓ ఊ అనుకుంటూ వెళ్తాడు. ఇది దీనుడు. అర్థమైందా? ఇంకో జాతి ఉన్నది, ఎక్కువ మంది చర్చిలో ఆ జాతి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరో తెలుసా? దరిద్రులు. దరిద్రులు అంటే ఎవరండి అని అంటే వర్షం వస్తున్నప్పుడు తడుచుకుంటా వెళ్ళిపోతూ ఉంటాడు, దగ్గరకు వచ్చిన తర్వాత చూస్తే ఆడి సంకలో గొడుగు ఉంటుంది మడిచిపెట్టి. ఆయన ఏమంటారు? ఎందుకని? సంకలో గొడుగు ఉంది కదా, తీసి వాడుకోవచ్చుగా, వాడుకోరు. మీ అందరి దగ్గర బైబిల్ ఉందా? ఉందా? బైబిల్ వండుకోరా? మీరు దరిద్రమైన జీవితం జీవిస్తే మిమ్మల్ని ఏమనాలా? అది ఉందగా, బైబిల్ ఉందగా, చదివి సావచ్చుగా. మరి ఎందుకు సావరు? ఎందుకు సాదవరు? దాన్ని కనీసం తెరవను కూడా తెరవరే. మీ బతుకంతా బండారంగా ఉంటుంది. మరి దాన్నే దరిద్రత అంటారు. కానీ వాళ్ళ గురించి చెప్పట్లే ఇక్కడ, దీనుడి గురించి చెప్తున్నాడు. దీనుడు అంటే వాడికి లేదు, వాడికి లేదు. దీనుడు ఏమన్నాడు? యెహోవా దీనులను లేవనెత్తువాడు. ఇప్పుడు చిన్న మాట చెప్తున్నాను చూడండి, రెండు ఉదాహరణలు చెప్తాను, మీకు అర్థమవుతుంది. ఏంటనంటే, మీ దగ్గర ఒక కుక్క ఉందనుకోండి, కుక్క. మీ దగ్గర ఐదు బిస్కెట్లు ఉన్నాయి, ఐదు బిస్కెట్లు. మీరు కుక్కని పిలిచి ఒక్క బిస్కెట్ వేశారు, ఆ బిస్కెట్ లపక్కన తినేసింది కుక్క. మీ చేతిలో నాలుగు బిస్కెట్లు ఉన్నాయి. నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతా, మీ కుక్క ఎటు చూస్తుంది? నీ మొహం వెంక చూస్తుందా? చూడదు. ఒకవేళ బిస్కెట్ ఎలా పెట్టుకున్నావు అనుకో, అది కూడా ఎలాగే చూస్తుంది. పైకి పెట్టావు అనుకో, పైకి చూస్తాయి. దాని దాని ముఖం, దాని చూపు దేని మీద ఉంటుంది? బిస్కెట్ మీద. అవునా కదా? బిస్కెట్ మీద. యూదులు అది నమ్ముతారంట. దీనుడు ఎవరి వైపు చూస్తాడంటే ఇచ్చేవాడి చేతి వైపు చూస్తాడంట. ఒకవేళ మీరు అడుక్కునే వాళ్ళకి వేయటానికి వెళ్ళారనుకో, అడుక్కునే వాళ్ళకి వేయటానికి వెళ్తే అడుక్కునేవాడు నువ్వు తెచ్చేదేంటో చూస్తాడు. నీ మొహం ఇంకా చూడ్డా, నువ్వు తెచ్చేదేంటి, నువ్వు ఏమిస్తావు, పలహారం ఇస్తావా, పులిహార ఇస్తావా, పలావ్ ఇస్తావా, ఏమిస్తున్నావు అది చూసేది, అది నీ మొహం ఇంకా చూడ్డు. ఇక్కడ దీనుడు చేసేటువంటి పని ఏంటంటే, దీనుడు అలా చూస్తూ ఉంటాడు, నా దగ్గర ఏమి లేదా. అలాంటి దీనుణ్ణంట దేవుడు పైకి లేవనెత్తేవాడు, నన్ను ధన్యుడిగా చేశాడు. దేవుడు మనకి ఇచ్చిన కొలది దేవుని పరిచర్య కోసం, దేవుని మహిమార్థమై అవసరతలో ఉన్న వారికి ఇవ్వటం నేర్చుకోవాలి మనం. అది ఇక్కడ మనం చూస్తాం, యెహోవా దీనులను లేవనెత్తేవాడు. తర్వాత లైన్ ఏంటి? భక్తిహీనులను. ఆయన భక్తిహీనుడు అంటే ఏంటి తెలుసా? దేవుడు సహాయం చేస్తే దేవుడి సహాయాన్ని గుర్తించని వాడు భక్తిహీనుడు. అరే నేను రా చేసిందంటే జరిగిందిలే అని అంటే ఎంత కోపం వస్తుంది. ఇప్పుడు నేను కష్టపడి నీకు సహాయం చేస్తే నువ్వు చేసావా, అది అనుకోకుండా జరిగిందిలే అని అంటే ఎంత బాధ అనిపిస్తుంది నాకు. దేవుడు పూనుకొని నీ జీవితాన్ని కట్టినప్పుడు అది మామూలుగా జరిగిందిలే, అది అనుకోకుండా జరిగిందిలే, నువ్వు చేసిందేముంది అన్నట్లు అనమాట భక్తిహీనత అంటే. దేవుడికి ఎంత కోపం వస్తుందో చూడు. దేవుడు మీ జీవితంలో చేసి మర్చిపోయారా? దేవుడు మిమ్మల్ని ఇప్పుడు దాకా బ్రతికుంచాడు, మర్చిపోయారా? కరోనా టైంలో కొంతమంది మీలో వాళ్ళు మీలో జబ్బొచ్చి చచ్చిపోయే పరిస్థితి దాకా వెళ్ళి వెనక్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు, మర్చిపోయారా? ప్రసవ టైంలో డాక్టర్ గారు కష్టం అండి అని చెప్పారు, కానీ మీరు ఇప్పుడు ఇంకా బతికం అన్నారు, మర్చిపోయారా? మర్చిపోయారా? మీరు బ్రతుకున్నారంటే దేవుని కృప. ఇప్పుడు దాకా మీరు భోజనం చేయగలుగుతున్నారంటే దేవుని మంచితనం. మీరు ఇలాంటి మందిరంలోకి వచ్చి కూర్చొని దేవుణ్ణి ఆరాధించగలుగుతారంటే దేవుని యొక్క కృప. దీనులను పైకి లేవనెత్తడం అంటే ఇదే. అలాంటి మనము భక్తిహీనులం అయిపోతామా? దేవుణ్ణి గుర్తించకుండా ఇష్టం వచ్చినట్లు వెళ్ళిపోయేవాళ్ళం అవుతామా? ఒకవేళ అలాంటి పరిస్థితుల్లోకి వెళ్తున్నట్లయితే మన జీవితాన్ని సరిచేసుకోవాలి.